హలో అండి, రెగ్యులర్గా Egg curry అన్నది ఒకేలా కాకుండా ఒక్కసారి Afghani స్టైల్లో ఇలా Egg curry చేయండి. మంచి గ్రేవీతో రైసు, రోటీ దేంట్లోకైనా కూడా సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ Egg curry అన్నది. చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఎలా చేసుకోవాలో వీడియోలో చూద్దాం. ముందుగా కర్రీకి మనం గ్రేవీ తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని ఒక రెండు ఉల్లిపాయలు తీసుకుని సన్నగా పొడవుగా కట్ చేసుకుని ఇలా వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకుని వేసుకోవాలి. తర్వాత ఒక ఇంచు అల్లం ముక్క కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత ఒక మూడు పచ్చిమిర్చిని కూడా ఇలా వేసుకోవాలి. తర్వాత పది వరకు జీడిపప్పును కూడా వేసుకుని అన్నీ ఒకసారి ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇవి త్వరగా కొద్దిగా మగ్గడానికి కొద్దిగా సాల్ట్ అన్నది యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అన్నవి మనకి త్వరగా మగ్గుతాయి అన్నమాట. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత ఇలా కలుపుకుంటూ కొద్దిగా కలర్ మారేంత వరకు మనం వేయించుకోవాలి. మరి డీప్ ఫ్రై కాదండి, మగ్గితే సరిపోతుందన్నమాట. చూడండి, ఇలా మగ్గాక స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టుకోవాలి. చల్లారితే మిక్సీ జార్లో వేసుకుని మనం గ్రైండ్ చేసుకోవాలండి. వాటర్ ఏమీ లేకుండా మొదటగా ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఒక గుప్పెడు ఫ్రెష్గా ఉన్నటువంటి కొత్తిమీరని వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మనం మెత్తగా గ్రైండ్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలన్నమాట. గ్రేవీ కోసం అండి ఇది చాలా చాలా బాగుంటుంది ఈ Egg curry అయితే. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని పక్కన పెట్టుకున్న తర్వాత ఎగ్స్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని నూనె వేడయ్యాక కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలానే కొద్దిగా కారం కూడా వేసుకొని కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా మూడు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుని చూడండి, ఇలాగా మనం ఉడికించి ఘాట్లు పెట్టుకున్నటువంటి ఒక నాలుగు కోడిగుడ్లు తీసుకుని మనం ఒక మూడు నిమిషాల పాటు వేయించుకోవాలన్నమాట. ఈ గుడ్డుకి మనకి వేసుకున్న ఉప్పు, కారం, పసుపు అన్ని వైపులో పట్టేలా కలుపుకుంటూ ఈ విధంగా వేయించుకోవాలన్నమాట. చూడండి, ఇలాగా ఇలా ఒక మూడు నిమిషాలు వేయించుకున్న తర్వాత ఈ ఎగ్స్ని కూడా తీసేసుకుని మనం పక్కన పెట్టుకోవాలి స్టవ్ ఆఫ్ చేసుకుని. ఇప్పుడు మనం కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత రెండు యాలక్కాయలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు లవంగాలు కూడా వేసుకోవాలన్నమాట. ఇవి రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మనం ఇందాకలా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ కొత్తిమీర పేస్ట్ మొత్తాన్ని కూడా వేసుకుని మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ పోసుకుని మనకి దీంట్లో ఉన్న పచ్చిదనం పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా మధ్య మధ్యన కలుపుతూ ఉడికించుకోవాలి. కంప్లీట్గా మనకి పచ్చిదనం అన్నది పోవాలండి. ఇలా కలుపుకుంటూ మనం చూడండి ఇలా వేయించుకోవాలన్నమాట. కాసేపటికి మనకి దగ్గరగా అయ్యింది, ఆయిల్ కూడా పైకి తేలినట్టుగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం మసాలా పొడులన్నీ యాడ్ చేసుకోవాలన్నమాట. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి, ఒక అర టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి, అలానే ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకుని ఒక పావు టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకోవాలన్నమాట. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు మీకు కర్రీకి ఎంతైతే సాల్ట్ సరిపోతుందో రుచికి అంత సాల్ట్ కూడా ఇప్పుడే వేసేసుకుని ఇవేవి మాడిపోకుండా మంటను లో ఫ్లేమ్ మీద పెట్టుకుని మూడు నిమిషాల పాటు ఈ విధంగా వేయించుకోవాలి. మూడు నిమిషాలకు ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు నాలుగు టేబుల్ స్పూన్ ఫ్రెష్గా ఉన్నటువంటి క్రీమ్ వేసుకోవాలి. ఇదే మంచి రుచినిస్తుందండి. మరొక నాలుగు టేబుల్ స్పూన్లు ఫ్రెష్గా ఉన్నటువంటి పెరుగును కూడా వేసుకోవాలన్నమాట. కొద్దిగా చిలక కొట్టుకుని ఎక్కడ గడ్డలు లేకుండా. ఈ రెండు వేసుకోవడం వల్ల మంచి రుచి ఉంటుందండి ఈ కర్రీకి. రెగ్యులర్ egg curry కంటే ఈ egg curry చాలా చాలా బాగుంటుంది. కాసేపటికి చూడండి, మనం వేసుకున్నటువంటి క్రీము మన ఆయిల్ కూడా రెండు ఇలా పైకి తేలినట్టుగా కనిపిస్తున్నాయి కదా. ఎప్పుడైతే మనకి ఇలా ఆయిల్ పైకి తేలిందో ఒక టేబుల్ స్పూన్ కస్తూరి మేతి తప్పనిసరిగా వేసుకోవాలండి. ఇది వేసుకోవడం వల్లే మంచి రుచిగా ఉంటుంది. ఇలా కస్తూరి మేతి వేసుకున్న తర్వాత మనకి గ్రేవీకి ఎంతైతే వాటర్ సరిపోతాయో అంత వాటర్ కూడా వేసుకోవాలి. ఒక పావు కప్ అంత వాటర్ వేసుకుని మూత పెట్టుకుని మనకు ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా ఉడికించుకోవాలి. కాసేపటికి చూడండి, ఇది ఆయిల్ కాదండి, మనం వేసుకున్నటువంటి క్రీమ్ అట. అలానే పెరుగు కూడా వేసుకున్నాం కదా, మనకి ఇలా చక్కగా ఆయిల్లా కనిపిస్తుంది. ఎప్పుడైతే మనకి ఇలా బాగా ఉడికిందో గ్రేవీ, ఇందాకలు వేయించి పెట్టుకున్నటువంటి ఎగ్స్ కూడా వేసేసుకుని మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే ఎంతో రుచిగా ఉండే Afghani egg curry ready అయిపోయినట్లేనండి. చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇలా కలుపుకోండి, సాల్ట్ కూడా చూసుకోండి, ఏవైనా తగ్గింది అంటే యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత మీరు మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే ఎంతో రుచికరంగా ఉండే మనకి egg curry అనేది తయారైపోతుంది అన్నమాట. చూడండి ఎంత మంచి గ్రేవీతో ఉందో. రైస్లోకి, చపాతీ, రోటీస్లోకి దేంట్లో కూడా ఈ కర్రీ అనేది చాలా చాలా బాగుంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారండి egg curry అయితే, అంత టేస్టీగా ఉంటుంది. చివరిగా చిన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరని వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చూడండి గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకోండి, మనకి కొద్దిగా ఇలా జారేటట్టుగా ఉంటేనే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఎందుకంటే చల్లారాక కొద్దిగా చిక్క పడుతుంది కనుక. మనం క్రీమ్ వేసుకుని అలానే ఫ్రెష్గా ఉన్నటువంటి పెరుగు వేసి తయారు చేసుకోవడం వల్ల భలే కమ్మగా ఉంటుందండి egg curry అయితే. Thank you for watching.